పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
వరుసగా లిఫ్ట్ ప్రమాదాలు ఇప్పుడు భయాందోళనకు గురి చేస్తున్నాయి. ఎందుకంటే మన డైలీ లైఫ్ లో లిఫ్ట్ అనేది ఎంత కామన్ అయిపోయిందో మనందరికీ తెలిసిందే. అంటే ప్రతి అపార్ట్మెంట్ లో కంపల్సరీగా ఓ లిఫ్ట్ అయితే ఉంటుంది. సో ఆ లిఫ్ట్ మరి ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారు ఏంటి అనేది ఇప్పుడు ఇన్సిడెంట్స్ చూసినప్పుడు అర్థమవుతోంది. ఎందుకంటే వరుసగా ఇది నాలుగోదో ఐదోదో, జస్ట్ ఒక 2 నెలల వ్యవధిలోనే ఇప్పుడు నాలుగో ఐదో ఇన్సిడెంట్ లో ఇంకొక వ్యక్తి కూడా లిఫ్ట్ కింద, అంటే కింద పూర్తిగా సెల్లార్ లో ఆయన జస్ట్ ఒక పిల్లలు, నిన్న సండే కాబట్టి పిల్లలు క్రికెట్ ఆడుతూ ఆడుతూ ఆ బాల్ మొత్తం కిందగా పడిపోయింది. అప్పుడు ఆ లిఫ్ట్ ఆఫ్ చేసి కింద ఉన్నటువంటి బాల్ ని తీసే ప్రయత్నం చేయడం, తెలియకుండా ఆ లిఫ్ట్ ని పైన ఎవరో ఆన్ చేయడం, ఆ లిఫ్ట్ పైన 5th floor నుంచి వచ్చి కింద బాల్ తీస్తున్నటువంటి వ్యక్తి మీద పడిపోవడం, అక్కడికక్కడే ఆయన స్పాట్ లో చనిపోవడం. ఇది పూర్తిగా అంటే తప్పిదం ఎవరిది, మరి అట్లా లిఫ్ట్ ఆఫ్ చేసినప్పుడు ఒక మనిషిని అక్కడే ఉంచాలి కదా అనేటువంటిది కూడా మాట్లాడతారు డెఫినెట్లీ. కానీ ఈ మధ్య కాలంలో మనందరికీ తెలిసిందే లిఫ్ట్ ప్రమాదాలు ఎంత ఘోరంగా జరుగుతున్నాయంటే చిన్నారులు ఇద్దరు చనిపోయినరు, అట్లాగే ఒక పోలీస్ ఆఫీసర్ చనిపోయిండు, మళ్ళా ఇప్పుడు ఒక ఆర్ఎంపీ వైద్యుడు కూడా చనిపోయినటువంటి పరిస్థితి. ఆయనకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. సో జస్ట్ క్రికెట్ బాల్ ఆడుతూ ఆడుతూ ఆ లిఫ్ట్ కింద పడిపోయింది. ఆ సెల్లార్ లో ఉన్నటువంటి బాల్ ని తీసే క్రమంలో పైన ఉన్నటువంటి లిఫ్ట్ ని ఎవరో ఆన్ చేయడం, ఆ పై ఫ్లోర్ నుంచి కింది వరకు ఆయన మీదనే పడిపోవడం, స్పాట్ లోనే ఆయన చనిపోవడం అయితే ఇప్పుడు కలకలం క్రియేట్ చేస్తోంది. ఇప్పుడు ఈ లిఫ్ట్ ని అబ్జర్వ్ చేస్తున్నప్పుడు మాత్రం ఇది ఎక్కడ అంటే సూరారం శ్రీకృష్ణ నగర్ మణికంఠ అపార్ట్మెంట్ లో ఇది ఆర్ఎంపీకి సంబంధించిన డాక్టర్ ఇతను, ఆయన పేరు వచ్చేసి అక్బర్ పటేల్. సో అతను ముగ్గురు పిల్లల తండ్రి కూడా ఇప్పుడు చనిపోయినటువంటి సిచ్యువేషన్. కానీ ఆ లిఫ్ట్ ని చూసినప్పుడు మాత్రం ఈ పక్కన ఏవైతే గోడలు ఉంటాయో ఆ లిఫ్ట్ కి సంబంధించిన గోడలు కూడా పూర్తిగా అసంపూర్ణంగా ఉన్నాయి. అంటే పూర్తిగా గోడలు కూడా సరిగ్గా కట్టకుండానే లిఫ్ట్ ని ఏర్పాటు చేయడం, అట్లాగే వీళ్ళు వాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కనీసం అంటే కనీసం లిఫ్ట్ పెట్టుకుంటే ఎట్లాంటి నార్మ్స్ ఉంటాయి, ఎలాంటి నిబంధనలు ఉన్నాయి అనేది కూడా కనీసం తెలియకుండానే లిఫ్ట్ ని ఆపరేట్ చేస్తున్నాము అనే దానికి ఎగ్జాంపుల్సే ఇవన్నీ కూడా. ఇప్పుడు మరో ఆర్ఎంపీ వైద్యుడు చనిపోవడంతో ఇప్పుడు మరోసారి ఈ లిఫ్ట్ కి సంబంధించిన ఘటనలకు మరి ఏం చేయాలి, ఏంటి ఫర్దర్ గా ఈ లిఫ్ట్లు అన్నిటినీ చెక్ చేయాలంటే దాని వ్యవస్థ ఎట్లా ఉంటది, అసలు లిఫ్ట్ కి సంబంధించిన టెక్నీషియన్స్ ఎంతమంది ఉన్నారు. మనము మొన్న ఒక చిన్నారి చనిపోయినప్పుడు అక్కడ స్పాట్ కి వెళ్ళినప్పుడు కనుక్కుంటే ఆ lift operating or lift technician ఎవరైతే ఉన్నాడో ఆయన వచ్చి అసలు ఈ ఇన్సిడెంట్ ఎట్లా జరిగింది ఏంటి అనేది కూడా అబ్జర్వ్ చేయడానికి వచ్చినప్పుడు ఆయన ఖచ్చితంగా చెప్పిండు, యాక్చువల్లీ ఈ కన్స్ట్రక్షన్ ఎట్లయితే పెరిగినాయో అట్లాగే ఈ లిఫ్ట్ కి సంబంధించిన కంపెనీస్ కూడా చాలా వరకు పెరిగినాయి. అసలు వాళ్ళకు కనీసం అంటే కనీసం తెలీదు ఈ లిఫ్ట్ ఎట్లా వర్క్ అవుతుంది, అట్లాగే దానికి ఎంత గేజ్ ఉండాలి, దానికి ఎంత విడ్త్ ఉండాలి, ఇవన్నీ కూడా తెలియకుండానే ఎడాపడా ఆ లిఫ్ట్ కి సంబంధించిన కంపెనీస్ కి ఇచ్చేస్తున్నారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా లిఫ్ట్ ని పెట్టేస్తున్నారు. అవి ఎంత డేంజరస్ ఇప్పుడు ఈ లిఫ్ట్ పడిపోయిన ఘటనలు, చనిపోయిన ఘటనలు తెలిసిన తర్వాత మాత్రమే బయటకు వస్తున్నాయి. ఢిల్లీ లాంటి సిటీస్ లో, అంటే క్యాపిటల్ సిటీ మనకు ఢిల్లీ, అట్లాంటి దగ్గరనే కేవలం 3-4 కంపెనీలు ఉన్నాయి లిఫ్ట్ కి సంబంధించిన కంపెనీలు. అంటే ఎన్నన్నా కన్స్ట్రక్షన్స్ జరగని, ఎన్నైనా ఇళ్లు కట్టుకొని, ఎన్నైనా అపార్ట్మెంట్లు కట్టుకొని ఈ 3-4 కంపెనీలు మాత్రమే సప్లై చేయాలి. కానీ మన హైదరాబాద్ చూస్తే ఎప్పుడైతే రియల్ ఎస్టేట్ రియల్ బూమ్ పెరిగిందో అప్పటి నుంచి కూడా మన హైదరాబాద్ చుట్టుపక్కల 3000 ఈ లిఫ్ట్ కంపెనీలు ఏర్పడ్డాయంటేనే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అంటే మనం ఎంత ఘోరంగా గాలికి వదిలేసాం ఆ కంపెనీస్ ని కానీ, ఆ లిఫ్ట్ కి సంబంధించి సప్లై కావచ్చు, లేదంటే ఈ టెక్నీషియన్స్ కావచ్చు, అసలు ఎవరు లేకుండానే కనీస జాగ్రత్తలు తీసుకోకుండానే లిఫ్ట్లు ఏర్పాటు చేసుకుంటున్నాము అని ఇప్పుడు ఈ లిఫ్ట్ ఘటనలు చోటు చేసుకున్నప్పుడు మాత్రం బయటకు వస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇది ఇప్పుడు నిన్న జరిగినటువంటిదా. అగైన్ ఆసిఫ్ నగర్ లో ఏప్రిల్ 7వ తేదీన కూడా ఇట్లాంటి లిఫ్ట్ ప్రమాదమే జరిగింది. 5వ అంతస్తు నుంచి లిఫ్ట్ పూర్తిగా కింద పడిపోయింది. ఈ ప్రమాదంలో 6గురు ఆ లిఫ్ట్ లో ఉన్నప్పుడు ముగ్గురికి గాయాలైనటువంటి సిచ్యువేషన్. ఎవరికైతే ప్రాణాపాయం లేదు కానీ 6గురు ఆ టైంలో లిఫ్ట్ లో ప్రయాణం చేస్తుంటే ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి అండ్ ముగ్గురు కొంతమేర బయటపడినటువంటి సిచ్యువేషన్. సో ఈ ఘటనలు మాత్రం రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. మరి గవర్నమెంట్ దీని మీద ఏమైనా దృష్టి సారిస్తుందా? ఎవరైనా టెక్నీషియన్స్ ని ఏర్పాటు చేసి ఒక కమిటీ లాగా ఏర్పాటు చేసి ఈ చెకింగ్ అన్నిటి లిఫ్ట్ కి సంబంధించిన చెకింగ్స్ ఏమైనా టేకప్ చేస్తుందా? ఒకవేళ నిజంగా నియమ నిబంధనలు ఏమీ పాటించకుండానే లిఫ్ట్లు ఏర్పాటు చేసుకొని ఉంటే ఖచ్చితంగా అవి మార్చండి అని అంటూ మార్చే వరకు స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఏమైనా జారీ చేస్తుందా? ఎందుకంటే ఇది పబ్లిక్ కి సంబంధించిన ఇష్యూ కాబట్టి దీని మీద అడ్రస్ చేయాలి అంటూ కూడా చాలా మందే మాట్లాడుతున్న పరిస్థితి. ఇప్పుడు అపార్ట్మెంట్ లో యాక్చువల్లీ మెయింటెనెన్స్ కింద డబ్బులు అయితే తీసుకుంటారు కానీ మరి లిఫ్ట్ మెయింటెనెన్స్ ని అసలు గాలికి వదిలేశారా అనేది కూడా మరో చర్చ నడుస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. కానీ ఇట్లాంటి ఘటనలు చాలా ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి ఈ లిఫ్ట్ కి సంబంధించి ఇష్యూస్ చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ప్రతి అపార్ట్మెంట్ వాసులు కూడా వాళ్ళు స్వయంగానే మరి మా లిఫ్ట్ పరిస్థితి ఏంటి, అసలు దాని సిచ్యువేషన్ ఏంటి, ఎందుకంటే రోజు రోజు ఈ ఘటనలు పెరిగిపోతున్నాయి కాబట్టి ఒక్కసారి చెక్ చేసుకోవాల్సిందిగా, అట్లాగే మెయింటెనెన్స్ ఖచ్చితంగా చేసుకోవాల్సిందిగా కూడా మాట్లాడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది.